గురువు గారు, ఇవన్నీ ఏంటి ఇలా రాసులుగా పోసేశారు? ఇన్ని ఉన్నాయి ఇక్కడ. మరి అంత బిజినెస్ జరుగుతుందా? అంతమంది తీసుకుంటున్నారా?
అంటే ఈ సంస్థ భారతదేశం అంతా ఉంది. మేము ఎ- ఎవరి దగ్గర కొనుక్కొచ్చి వాళ్ళు ఏదో ఇస్తే అది మేము తీసుకొచ్చి ఇది నిజం అని చెప్పి అమ్మడం కరెక్ట్ కాదు. ఎక్కడైనా తేడా వస్తే ఈ సంస్థ పరువు పోతుంది, పేరు పోతుంది. అందుకనే జాగ్రత్తలు తీసుకోవడం కోసం దీని గురించి స్టడీ చేసి దీని మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడ ఇక్కడే ఏర్పాటు చేసి మేమే తయారు చేసి మా సంస్థలకే కాదు భారతదేశంలో ఏ రిటైల్ వ్యవస్థ అడిగినా వాళ్ళందరికీ, మీరు అక్కడ చూస్తే మా వాళ్ళు పార్సిల్స్ చేస్తున్నారు, అన్ని రాష్ట్రాలకి ఇక్కడి నుంచి వెళ్తాయి. ఇక్కడే మేము తయారు చేస్తాం. ప్రతి రుద్రాక్ష మాలతో ఆ వుడ్ పీస్ కూడా పంపిస్తాం. ఇది ఒరిజినల్ అని ఎవరు ప్రత్యేకించి సర్టిఫికేట్ ఇవ్వక్కర్లా. బ్లాక్ ఎబోని అంటే ఇది నల్ల తుమ్మ, కరుంగలి వృక్షం అంటే దీన్నే తమిళ్లో నల్ల తుమ్మనే కరుంగలి అని చెప్పి అంటున్నారు.
కరుంగళి.
ఇంతకు మించి ఏమీ లేదు. ఇది దిష్టి దోషాలకు అది చాలా బాగా ఉంటుంది. మన ధర్మంలో సాంప్రదాయంలో నలుపు దిష్టికి వాడతాము. ఇది ఉంటే దిష్టి దోషాలు ఉండవు, నెగిటివ్ ఫోర్సెస్ మన దగ్గరికి రావు. కాబట్టి అంతేకాదు, ఇవి ఇలాగా రాసులు మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. పెద్ద పెద్ద కొండల్లాగా మా దగ్గర ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర కూడా మీరు ఒక నిమిషం ఆగితే మీరు అది కూడా చూసుకోవచ్చు, ఎలా తయారు చేస్తున్నారు ఏమిటని. ఇప్పుడు విచిత్రం ఏమిటంటే ఇది బాగా పనిచేస్తుంది, ఇది ఉంటే మంచిది అని నమ్మడమే కాకుండా కొన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు అదిన్ను వాళ్ళ దగ్గర ఇన్ని వేల మంది ఉంటే అన్ని వేల మందికి సంస్థ ఆర్డర్ చేసేస్తోంది కలిపి ఏదో హోల్సేల్ బల్క్. మేమేం చేస్తున్నాము, మా డీలర్లకు పంపించే రేటు వాళ్ళకి పంపిస్తున్నాం హోల్సేల్లో. మొత్తం వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ఇవి చక్కగా విడిగా వాళ్ళ తరపున ఒక గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నారు. మేము కూడా ఏం చేస్తున్నామంటే ఎవరికన్నా రిటైలర్ కి కావాలంటే ఇప్పుడు ఇది చూసి ఎవరన్నా అడిగితే మేమేం చేస్తున్నామంటే ఇది మళ్ళీ ఎవరు తేడా చేయడం చేయకుండా ఉండడం కోసం ఒక ఇది దీనికి ఒక సీల్ ఉంటుందన్నమాట. ఈ సీలు లేకపోతే ఎవరు తీసుకోవద్దు. ఈ సీల్ ఉంటే ఇది సంస్థ నుంచి వచ్చింది, మా సంస్థ నుంచి వచ్చింది, మేమే తయారు చేసి మేమే ప్యాక్ చేసి థర్డ్ పర్సన్కి ఎవరికి అవకాశం లేకుండా ఉంటుంది. దీంతో పాటు ఈ వుడ్ పీస్ దేంట్లోంచి అయితే కట్ చేసి ఇచ్చామో ఆ పీస్ కూడా మీకు అందజేస్తాం. ఎక్కడా మీరు మోసపోలేదు, మీ చేతిలో ఒరిజినల్ కరుంగలి ఉంది అని ఎవరు సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు.